Hi friends, welcome to Nirvaan Vlogs. This is Hemanth. ఈరోజు అయితే మనము geyser ని బేసిక్గా మనము ప్రతి ఒక్కరి ఇంట్లో geyser అనేది ఉంటుంది. geyser లో కొన్నిసార్లు ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం బేసిక్గా ఎలా చెక్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఈరోజు మా ఇంట్లో అయితే ఒక geyser అయితే ప్రాబ్లం వచ్చింది. ఇది ఏమంటే పవర్ ఆన్ అనేది అవటం లేదు, ఇండికేషన్ అయితే చూపిస్తా లేదు. స్విచ్ ఆన్ చేసినా కూడా ఇండికేషన్ అయితే చూపిస్తా లేదు. నేనైతే లోకల్లోనూ ఒక టెక్నీషియన్ అయితే పిలిపించాను. ఆ టెక్నీషియన్ వచ్చి దాన్ని చెక్ చేశాడు. చెక్ చేసి తను ఓపెన్ కూడా ఏమి చేయలేదు. తను వస్తాని రావటమే వచ్చి దీని సర్వీస్ ఛార్జెస్ geyser చెక్ చేయాలంటే 1100 నుంచి 1100 అయితే ఛార్జ్ చేస్తాము అని చెప్పాడు. సరే ఓకే అయినా చెక్ చేయండి అంటే తను ఒకే మాట అన్నాడు. సో నేనైతే దీన్ని ఎప్పుడైతే ఓపెన్ చేయాలి, ఓపెన్ చేస్తే కొన్ని పార్ట్స్ అయితే పోయింటాయి. థర్మోస్టాటర్ అని, లేదంటే హీటింగ్ కాయిల్ అనేది ప్రాబ్లం అయి ఉంటుంది. సో బర్న్ అయి ఉంటుంది. సో వీటిని ఒకేసారి నేను పార్ట్స్ తీసుకొని వస్తాను. తీసుకొచ్చిన తర్వాత దాన్ని అయితే నేను చెక్ చేసి ఏం ప్రాబ్లం వచ్చిందో దాన్ని చూసి నేను వాటిని రీప్లేస్ చేస్తాను. ఆ పార్ట్స్ ఏవి ఉన్నాయో వాటి ఛార్జెస్ ఏముందో అది అడిషనల్గా మీరు పే చేయాలని చెప్పాడు. సరే అనేసి ఇంక మనకి వేరే ఛాన్స్ లేదు అని సరే ఓకే అని చెప్పాను. సో ఇమీడియట్గా ఈరోజు చేస్తారంటే లేదు, నాకు వచ్చి టైం లేదు, రేపు ఎప్పుడైనా పార్ట్స్ తీసుకొని వస్తాను అన్నాడు. సరే నేను సరే ఊరికా ఉన్నాం కదా అనేసి నేనేం చేశానంటే, సరే దాంట్లో ఒక geyser లో ఏమేమి పార్ట్స్ ఉంటాయి ఇన్సైడ్, అది ఎలా వర్క్ అవుతుంది అనేసి నేను ఒక గూగుల్ అనేది సెర్చ్ చేశాను. సో దాంట్లో ఉన్న ఒక్కొక్క పార్ట్ గురించి నేను అనలైజ్ చేస్తూ వచ్చాను. దాని ఫంక్షనాలిటీ ఏమిటి, ఎందుకు ఈ పార్ట్ ఉంటుంది, ఎందుకు అనేసి. అలా నేను వచ్చి ఒక పార్ట్ అయితే ఫైండ్ అవుట్ చేశాను. అది వచ్చి ఒక relay లాగా. ఇప్పుడు మనం మిక్సర్లో ఎప్పుడైతే ఓవర్లోడ్ అయితే, ఓసారి మిక్సీ ఓవర్లోడ్ అయినప్పుడు స్టక్ అవుతుంది. అలా స్టక్ అయినప్పుడు కింద వచ్చి మిక్సీని మనము రొటేట్ చేస్తే కింద వచ్చిందన ఒక రెడ్ కలర్ బటన్ ఉంటుంది, పుష్ బటన్ లాగా ఉంటుంది. ఆ పుష్ బటన్ని మనమైతే ప్రెస్ చేస్తే అది మళ్ళీ లోడ్ పట్టుకుంటుంది. తర్వాత మిక్సర్ అలాగే రన్ అవుతుంది. సేమ్ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ వచ్చి మనకు geyser లో కూడా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే geyser వచ్చి ఓవర్ హీట్ అయినా కానీ, ఓసారి వాటర్ లేకుండా మనం geyser ఆన్ చేసినా అది ఆటోమేటిక్గా మనకైతే ఇది అనేది ట్రిప్ అయిపోతుంది అనమాట. సో నేను అది ఫైండ్ అవుట్ చేశాను. సో నా అలాంటి టైంలో పవర్ అనేది పవర్ కనెక్టివిటీని బ్రేక్ చేస్తుంది. సో నేను సరే అనేసి నేను కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దామనేసి మీకు ఈ పక్కన వీడియోలో చూడొచ్చు. ఆ విధంగా నేనైతే కింద ఉండే ఫస్ట్ రెండు ఆ వాటర్ అవుట్లెట్స్ని అయితే నేను రిమూవ్ చేశాను, అవుట్లెట్ అండ్ ఇన్లెట్ని. రిమూవ్ చేసిన తర్వాత నేనైతే పవర్ ప్లగ్ ఇన్ ఏదైతే పవర్ కనెక్టివిటీ ఉంటుందో దాన్ని పవర్ ప్లగ్ని రిమూవ్ చేశాను. సో ఎవరైనా సరే ఏదైనా ఒక ఎలక్ట్రానిక్స్ కానీ ఎలక్ట్రికల్ ఏదైనా ఒక పార్ట్ ఒక దీన్ని చెక్ చేసేటప్పుడు ఫస్ట్ పవర్ కనెక్టివిటీని మనము రిమూవ్ చేయాలన్నమాట. సో అలా రిమూవ్ చేసిన తర్వాత నేనైతే ఆ కింద ఉన్న క్యాప్ని అయితే రిమూవ్ చేశాను. రిమూవ్ చేసిన వెంటనే నాకైతే రిమూవ్ చేసిన ఫస్ట్ క్యాప్ రిమూవ్ చేసిన వెంటనే నాకైతే ఆ పార్ట్ అనేది కనిపించింది. సో అదైతే కొద్దిగా అవుట్లో ఉంది, అంటే ప్రెస్ కాకుండా ఉండింది. సో నాకు తెలిసి ఇది ట్రిప్ అయింది అనమాట. సో నేను దాన్ని అయితే నేను ఎలాగైతే నేను ఫైండ్ అవుట్ చేసానో అదేవిధంగా దాన్ని ప్రెస్ చేసేదాను. ప్రెస్ చేసిన తర్వాత నేను మళ్ళీ పవర్ ఆన్ చేసి చూసాను, ఇండికేషన్ అయితే చూపించింది నాది geyser. సో తర్వాత నేనైతే కనెక్టివిటీని వాటర్ కనెక్షన్స్ అన్నీ రీప్లేస్ చేసి మళ్ళీ వచ్చి మొత్తం ప్లగ్ఇన్ చేసి నేనైతే ఒకసారి టెస్ట్ చేశాను. geyser అయితే నాకు ముందు ఎలా ఫంక్షనాలిటీ అవుతా అనేదో సేమ్ ఫంక్షనాలిటీ విత్ ఇన్ 5 మినిట్స్లో అయితే నాకు హాట్ వాటర్ అనేది వచ్చేసింది. సో ఎవరైనా సరే ఇలా చేయడం వల్ల నాకైతే ఒక 1000 నుంచి 1500 రూపీస్ అయితే నాకు సేవ్ అయింది. సో ఎవరైనా సరే మీలో కూడా ఇలాంటి ఇష్యూస్ కానీ ఫేస్ చేయంటే జస్ట్ ఈ ఒక ఆప్షన్ అయితే మీరు బిఫోర్ టెక్నీషియన్కి చూపించే ముందు ఒకసారి మీరు ఓన్గా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈ వీడియో అయితే మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఇది మీకైతే యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈ ఛానల్ని ఇంతవరకు nirvaan vlogs మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి. Thank you so much.